లోక్‌సభలో రాహుల్ గాంధీ ప్రసంగంపై పెను దుమారం చెలరేగింది. హిందువులుగా చెప్పుకునేవారు హింసను, ద్వేషాన్ని, అసత్యాలను ప్రచారం చేస్తున్నారని రాహుల్ ఆరోపించారు. ఆయన వ్యాఖ్యలను ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తప్పుబట్టారు. రాహుల్ క్షమాపణ చెప్పాలని అమిత్ షా డిమాండ్ చేశారు. అనేక అంశాలను ప్రస్తావించిన రాహుల్ గాంధీ ప్రతిపక్షం అంటే శత్రువు కాదని, అధికారపక్షం పని సులభం చేసేందుకే తామిక్కడ ఉన్నామని చెప్పుకొచ్చారు.
హిందుత్వ అంశంపై లోక్సభలో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు పెను దుమారానికి దారితీశాయి. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానంపై చర్చ సందర్భంగా రాజ్యాంగంపై దాడి జరుగుతోందని రాహుల్ గాంధీ ఆరోపించారు. అధికార భాజపా ప్రతిపాదించిన అంశాలను వ్యతిరేకిస్తున్న లక్షలాది మందిపై దాడి జరుగుతోందని చెప్పారు. తనపైన వ్యక్తిగతంగా దాడి జరిగిందని రాహుల్ గాంధీ అన్నారు. కొందరు నేతలు ఇప్పటికీ జైలులో ఉన్నారని చెప్పారు. ప్రధాని మోదీ ఆదేశాల మేరకు తనపై ఇరవై కేసులు నమోదయ్యాయని, తనకిచ్చిన ఇంటిని కూడా లాగేసుకున్నారని ఆరోపించారు. ఈడీ యాభై ఐదు గంటలకు పైగా ప్రశ్నించిందని వివరించారు. అన్ని మతాలు ధైర్యంగా ఉండమనే ప్రబోధిస్తున్నాయని రాహుల్ వివరించారు. అయితే హిందువులుగా చెప్పుకుంటున్న వారు ఇరవై నాలుగు గంటలు కేవలం అహింస, ద్వేషం, అసత్యమే మాట్లాడుతున్నారని, మీరు అసలు హిందువులేనా అని రాహుల్ ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలపై అధికారపక్షం తీవ్రంగా అభ్యంతరం తెలిపింది.
हिंदुस्तान के इतिहास में तीन फाउंडेशनल आइडियाज हैं। मोदी जी ने अपने भाषण में एक दिन कहा कि हिंदुस्तान ने किसी पर आक्रमण नहीं किया। उसका कारण है क्योंकि ये देश अहिंसा का देश है, ये देश डर का देश नहीं है। तो हमारे सारे के सारे महापुरुषों ने अहिंसा की बात की, डर मिटाने की बात की, डरो मत, डराओ मत। और दूसरी तरफ शिव जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं। और जो लोग अपने आप को हिंदू कहते हैं वो चौबीस घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत, असत्य सत्य असत्य। आप हिंदू हो ही नहीं। हिंदू धर्म में साफ लिखा है सत्य के साथ खड़ा होना चाहिए, सत्य से पीछे नहीं हटना चाहिए, सत्य से नहीं डरना चाहिए। अहिंसा हमारा प्रतीक है। अभय मुद्रा ऐसे कीजिए, ऐसे कीजिए, अभय मुद्रा।
Then Prime Minister will not speak. Then Prime Minister will not speak. When Prime Minister speak, this will happen here.
If you are doing this.
Rahul Gandhi వ్యాఖ్యలను ప్రధాని నరేంద్ర మోదీ తీవ్రంగా తప్పుబట్టారు. మొత్తం హిందువులనందరినీ హింసాపరులుగా సంబోధించడం తీవ్రమైన అంశమని మోదీ తప్పుబట్టారు. వెంటనే రాహుల్ ఎదురుదాడి చేసే ప్రయత్నం చేశారు.
विषय बहुत गंभीर है। पूरे हिंदू समाज को हिंसक कहना ये गंभीर विषय है।
नहीं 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 नहीं, नरेंद्र मोदी जी पूरा हिंदू समाज नहीं है, बीजेपी पूरा हिंदू समाज नहीं है, आरएसएस पूरा हिंदू समाज नहीं है।
రాహుల్ గాంధీ వ్యాఖ్యలను కేంద్ర హోంమంత్రి అమిత్ షా తప్పుబట్టారు. హిందువులందరినీ హింసావాదులుగా అభివర్ణించినందుకు రాహుల్ క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు.
आपके गाइडेंस के बाद भी बार बार तस्वीर बताना, पूरे बीजेपी को हिंसा कर रही है ऐसे कहना, खड़े होकर एक दूसरे के बीच में हस्तधून करना, सारे नियम इनके इनको लागू नहीं होते हैं। नियम मालूम नहीं है तो ट्यूशन रख ले साहब, सदन इस तरह से नहीं चल सकता है। ये सदन, मेरा आपसे आग्रह है कि ये सदन ऑर्डर में रहना चाहिए, नियमों के अनुसार रहना चाहिए। ये हम सभी सदस्यों का आपसे विनंती।
తర్వాత చర్చ కొనసాగించిన రాహుల్ గాంధీ అగ్నిపథ్ పథకం సైన్యానికి, దేశభక్తులకు వ్యతిరేకమన్నారు. తాము అధికారంలోకి వస్తే ఆ పథకాన్ని రద్దు చేస్తామన్నారు. కార్మికుల్ని వాడుకుని వదిలేసినట్లుగా అగ్నివీర్ల పరిస్థితి ఉందని రాహుల్ విమర్శించగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. నీటి అంశంపై చర్చించేందుకు కేంద్రం సిద్ధంగా లేదని రాహుల్ దుయ్యబట్టారు. రైతులు కనీస మద్దతు ధర చట్టం కావాలని కోరుతున్నారని, ప్రభుత్వం అందుకు నిరాకరిస్తోందని విమర్శించారు.